దూరదేశంలో మరణించిన తన భర్త శవాన్ని స్వగ్రామానికి రప్పించాలని కోరుతూ సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన గ్రీవెన్స్ సెల్లో ఓ మహిళ కలెక్టర్ కు మొరపెట్టుకున్నారు. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండల మున్యాల గ్రామానికి చెందినటువంటి సురేష్ కొంతకాలం క్రితం ఉపాధి కోసం ఉజ్బెకిస్తాన్ దేశానికి వెళ్లాడు. అక్కడ ఆయన 22 రోజుల క్రితం గుండెపోటుతో మరణించాడు. దీంతో మున్యాల్ గ్రామంలో ఉన్న సురేష్ కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయింది. ఆయన భార్య మమతతో పాటు ఇద్దరు పిల్లలు సురేష్ మరణ వార్తను విని షాక్కి గురయ్యారు. తన భర్త మరణాన్ని తట్టుకోలేక మమత గత 20 రోజుల నుంచి తల్లడిల్లుతోంది. ఆయనను చివరి కంటి చూపు కూడా చూడలేకపోయానని ఆమె రోదిస్తుంది. కాగా తన భర్త శవాన్ని ఉజ్బెకిస్తాన్ నుంచి మా గ్రామానికి రప్పించాలని కోరుతూ ఆమె ఇప్పటికే పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులను కోరింది. ఎన్ఆర్ఐ వెల్ఫేర్ అసోసియేషన్తో పాటు ప్రవాస భారతీయుల సంఘాలను సైతం ఆమె తన భర్త శవం కోసం అభ్యర్థించింది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాకపోవడంతో మమత తన ఇద్దరు పిల్లలు, కుటుంబ సభ్యులతో కలిసి నిర్మల్లోని కలెక్టరేట్కు వచ్చి కలెక్టర్ అభిలాష అభినవ్కు తన గోడు వెళ్లబోసుకుంది. మృతదేహాన్ని రప్పించే విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తన సమస్యలను పరిష్కరిస్తానని జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు.
దగ్గరకు రా.
చెప్పు.
గట్టిగా.
మాది గ్రామం మున్యాల్ పెద్దూరు, దస్తూరాబాద్ మండల్, నిర్మల్ జిల్లా. నేను ఇట్లా ఫారెన్ ఉజ్బెకిస్తాన్ దేశం వెళ్ళడానికి లింగపూర్ రమేష్ ఏజెంట్, అతనికి డబ్బులు 2,50,000 అప్పు తీసుకొని కట్టి వెళ్ళిండు. అక్కడ సంగ సురేష్ మా ఆయన పేరు. అక్కడ కట్టి ఢిల్లీలో 9 డేస్ ఉన్నాడు. ఉండి అక్కడి నుంచి ఉజ్బెకిస్తాన్ దేశం వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత 15 రోజులు ట్రైనింగ్ చేసిండు. ట్రైనింగ్ తర్వాత 4 డేస్ డ్యూటీ చేసిండు. చేసిన తర్వాత ఆ రోజు హార్ట్ వచ్చింది. మా మామయ్యకు 6 మంత్స్ బ్యాక్ హార్ట్ వచ్చింది. ఇద్దరు చిన్న పిల్లలు, వీళ్ళని చాకడం కష్టం ఉండి బీఎడ్ చేసినా కానీ ఫారెన్ వెళ్ళిపోయిండు. బీఎడ్ చేసిండు కానీ ఇక్కడ ఇక ఇద్దరు చిన్న పిల్లలు, మామయ్య, అత్తమ్మను వాళ్ళందరినీ ఆదడానికి ఖర్చుగా కోసమని అట్లా ఫారెన్ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు అక్కడే హార్ట్ వచ్చింది.
ఎన్ని రోజులే?
22 డేస్ అవుతుంది ఈ రోజుకి. ఫస్ట్ జూన్ 19 రోజు వెళ్ళిండు. జూలై 21 రోజు హార్ట్ అటాక్తోని మరణించిండు. ఇప్పటికి 22 డేస్ అవుతుంది కానీ ఇంకా బాడీ రావట్లేదు. డైలీ కాల్ చేస్తే పంపిస్తాం, 2 డేస్ అంటున్నారు, నైట్ అంటున్నారు, కానీ రావట్లేదు.
ఇప్పుడు ఇక్కడ మేడం చదివితే మేడం ఏమన్నది, ఇట్లా కలెక్టర్ మేడం తీసుకొస్తాం, ప్రయత్నం చేస్తాం, వాళ్ళకి కాల్ చేసి మాట్లాడతామని మేడం. ప్రభుత్వాన్ని నాకు చిన్న ఉపాధి కల్పించమని, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, మామయ్య అత్తమ్మ వాళ్ళిద్దరిని చదవడానికి కష్టంగా ఉన్నది. మళ్ళీ కొంచెం ఏదన్నా సహాయం చేయగలరని అక్కడి నుండి అతను తొందరగా తీసుకొచ్చి ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని నేను ఎలా చదవాలి? నేను స్టడీ ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చేసిన. నాకు ఏదైనా చిన్న ఉపాధి కల్పించాలి. ఒకటి మా ఆయనను తొందరగా తీసుకురావడానికి ప్రయత్నించాలి.